ఖతర్ మీద ఇజ్రాయెల్ చేసినటువంటి మిసైల్ దాడి ఏదైతే ఉందో ఈ దాడిని భారత్ ఖండించింది. నరేంద్ర మోదీ గారు అయితే ఎక్స్ వేదికగా ఖండించారు. సోదర దేశమైనటువంటి ఖతర్ మీద దాడిని భారత్ ఖండిస్తుంది అంటూ ఆయన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఎందుకంటే రెండు దేశాల మధ్య స్నేహం ఉంది. ఖతర్కి భారత్కి స్నేహం ఉంది, భారత్కి ఇజ్రాయెల్కి కూడా స్నేహం ఉంది. అటు బెంజమిన్ నెతన్యాహుకి తెలుసు భారత్ యొక్క తీరు, నరేంద్ర మోదీ యొక్క తీరు తెలుసు. ఇది అంతర్జాతీయ రాజకీయాలను అర్థం చేసుకోవడం అంటే అంత ఈజీ ఏమి కాదు. అంటే చిన్న పొర ఉంటుంది, ఆ పొరను మనం అర్థం చేసుకోవాలి. దౌత్య సంబంధాలు ఇప్పుడు మనం మెరుగుపరుచుకోవాలి. రక్షణ పరంగా, దౌత్య పరంగా, వాణిజ్య పరంగా, భౌగోళిక పరంగా అన్ని విధాలుగా మనం ఈరోజు ముందుకు వెళ్తున్నాం. భారత్ని ఈరోజు ప్రపంచం గుర్తిస్తుంది. అది ఎందుకంటే బలమైనటువంటి నాయకత్వం వల్ల. ఇక్కడ చూడండి, ఖతార్ మీద జరిగినటువంటి దాడిని ఖండించారు తప్ప ఇజ్రాయెల్ చేసినటువంటి దాడి అని చెప్పలేదు. అదే దౌత్య సంబంధం. అదే అక్కడ ఇజ్రాయెల్కి తెలుసు భారత్ ఇజ్రాయెల్ సంబంధం, ఇటు ఖతర్కి కూడా తెలుసు. ఖతర్ కూడా ఏం చేస్తుంది, ఖండిస్తుంది అంతే. ఖతర్ కూడా ఇజ్రాయెల్ మీద ఏం దాడి చేయలేదు, ఖతర్ అయినా సరే ఖండించాల్సిందే. ఎందుకంటే ఇజ్రాయెల్ ఎవరి మీద దాడి చేసింది? హమాస్ ఉగ్రవాదుల మీద దాడి చేసింది. హమాస్ ఉగ్రవాదులు ఖతర్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి బిల్డింగ్ మీద మిసైల్ దాడి చేసింది. ఇజ్రాయెల్కి మనము చాలా రుణపడి ఉన్నాం. అలాగే మనం ఇప్పుడు ఇజ్రాయెల్కి చాలా సహాయం చేశాం. అలాగే రెండు దేశాలు కూడా సంయుక్తంగా కొన్ని ప్రాజెక్టులు నిర్మించాయి. అలాగే ఇజ్రాయెల్కి చెందినటువంటి పూర్తి టెక్నాలజీ కూడా భారతదేశం ఉపయోగించుకుంటుంది. ఈ విధంగా వాణిజ్య పరంగా కూడా మళ్ళీ మంచి సంబంధాలే ఉన్నాయి ఇజ్రాయెల్ భారత్ మధ్య. రష్యాకి భారత్కి ఏ సంబంధాలు అయితే ఉన్నాయో అదే విధంగా ఇజ్రాయెల్కి భారత్ కూడా ఆ విధంగానే సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఇదేమి భారత్ ఇజ్రాయెల్కి ఏమి షాక్ ఇచ్చిందని చెప్పాల్సిన అవసరం లేదు.